గ్రామంలో ఆధిపత్య పోరు, ఒక చిన్న ఇసుక తుఫాను, అలాగే భవిష్యత్తు మీద భయం, బెంగ, ఆందోళన కలిసి జరిగినటువంటి అంశాల్లో భాగంగా జరిగినటువంటి ఈ యొక్క హత్య, ఈ మూడు ప్రతిరూపమే ఈ అన్నిటి కలిపి సమాహారంగా ఈ హత్య జరగడం జరిగింది. మనం వివరాల్లోకి వెళ్తే ఏప్రిల్ నెల ఇరవై రెండవ తేదీ evening seven thirty five around ఆ సమయంలో ముప్పవరపు వీరయ్య చౌదరి, తెలుగుదేశం నాయకుడైన ఎక్స్ ఎంపీపీగా చేశారు నాగులుప్పలపాడు మండలానికి. ఆయన ఆఫీసులో ఉండగా నలుగురు వ్యక్తులు అతని ఆఫీసులోకి, రెండో ఫ్లోర్లో ఉన్నటువంటి ఆఫీసులోకి జొరబడి అక్కడ వాళ్ళని బెదిరించి ఆయన్ని దారుణంగా దాదాపు యాభై కత్తిపోట్లతో పొడిచి చంపి పరారయ్యారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు రావడంతో ఇమ్మీడియట్లీ నేను మా టీం అందరం కూడా ఆ స్పాట్కి వెళ్ళడం జరిగింది. ఒక టెన్ మినిట్స్లో అప్పటికే వీరయ్య చౌదరిని షిఫ్ట్ చేయడం, ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలో చనిపోవడం, దాదాపు యాభై కత్తిపోట్లకు గురైనటువంటి సందర్భంలో ఆయన మరణించడం జరిగింది. సో తర్వాత మేము స్పాట్కి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి విషయాన్ని తెలుసుకొని అసలు ఎలా జరిగింది, ఎవరు దీంట్లో పార్టిసిపేట్ చేస్తుంటారు అన్నటువంటి ఒక కోణంలో ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే మేము ఒక అంచనాకు రావడం జరిగింది. అలాగే మొత్తం సిస్టమ్ మా యొక్క జిల్లా ఫోర్స్ను మొత్తం ఆ పదిహేను నిమిషాల్లో మొదటి పది పదిహేను నిమిషాలు అలర్ట్ చేయడంతో అన్ని చెక్ పోస్టులు అన్ని దగ్గర అలర్ట్ చేశాం. అలాగే రోడ్ల మీద పోలీసులు రావటం, తప్పించుకుపోతున్నటువంటి ఈ యొక్క క్రిమినల్స్ వీళ్ళు పట్టుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ యొక్క రోడ్డులో వెహికల్ చెకింగ్స్ అన్నీ పెట్టడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులను మాట్లాడితే మనకు తెలిసింది కూడా తెలుగు వాళ్ళే, లోకల్ లాంగ్వేజ్తో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు తెలియడంతో మేము అక్కడే ఒక అవగాహనకు రావడం జరిగింది. దీని వెనక లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు తప్ప బయట వాళ్ళు కాదు, ఇవన్నీ ఇక్కడిక్కడ వాళ్ళే చేసినటువంటి ఒక అవగాహనకు రావటం, అలాగే బాడీని షిఫ్ట్ చేయటం, ఇలాగే కేసు రిజిస్టర్ చేయటం, ఇవన్నీ జరిగాయి. అలాగే next day morning honourable C M గారు, హోమ్ మినిస్టర్ గారు అందరూ కూడా విజిట్ చేశారు. సో ఇక ఇన్వెస్టిగేషన్లో స్టార్ట్ చేస్తే దీంట్లో వీరయ్య చౌదరి, ఈయన అమ్మనబ్రోలు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. అలాగే ఈయన ఒక ఎక్స్ ఎంపీపీగా కూడా ఉన్నారు. అలాగే ఆయనకి కొన్ని లిక్కర్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు ఇలాంటి న్యాయబద్ధంగా ఆయన చేసుకుంటూ తెలుగుదేశంలో ఒక కార్యశీలకంగా, ఒక క్రియాశీలకంగా ఉన్నటువంటి నాయకుడు ఆయన.
రాబోయే మొన్న ఎలక్షన్ తర్వాత కూడా ఒక నాయకుడిగా ఆయనకి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి అని ఎక్స్పెక్ట్ చేస్తున్న సమయంలో ఈ మర్డర్ జరిగింది. దీనికి ముఖ్యంగా గ్రామంలో జరిగినటువంటి ఆధిపత్య పోరు, అలాగే ఇసుకలో సంబంధించినటువంటి ఒక రెండు మూడు విషయాలు, అలాగే భవిష్యత్తు మీద భయం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఒక కుట్ర చేసి అలాగే కొంతమంది బయట వ్యక్తిని రప్పించారు. దీంట్లో సాంబయ్య, ఆళ్ల సాంబయ్య అలియాస్ ఆళ్ల సాంబశివరావు అలియాస్ సిద్ధాంతి అనే వ్యక్తి ఈ కుట్రకు మొదటిగా పథక రచన చేయడం జరిగింది. అలాగే వినోద్ అనే వ్యక్తి ద్వారా దీన్ని అమలు పరిపించాడు అతను. దీని వెనక ఇంకా కొంతమంది ఉన్నారు, అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఎవరెవరు ఎవరి రోల్ ఏంటనేది. మొదట ఇక్కడ స్టార్ట్ అయింది కుట్ర. ఈ ఆల్ ఈ ముప్పవరపు వీరయ్య చౌదరి అమ్మనబ్రోలు గ్రామంలో అతను రాజకీయంగా అలాగే వ్యాపారపరంగా ఉన్న సమయంలో ఇతనికి కొంతమంది అనుచరులు ఉండేవాళ్ళు. అలాగే విలేజ్లో అయిన ఒక నాయకుడిగా ఎదుగుతున్న సమయంలో అనుచరులు కొంత వేరే వేరే ఇష్యూస్ వల్ల కొంతమంది దూరం అయ్యి ఈయనకి వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాలు చేస్తూ రాజకీయంగా కానివ్వండి వేరే వేరే విషయాల్లో ఇతనికి అడ్డుపడుతూ ఇతని కార్యక్రమాలకి అడ్డుపడుతూ అలా వాళ్ళకి ఆ గ్రామంలో కొంతమందికి ఇతనితో కొంత మనస్పర్ధలు ఉన్నటువంటి విషయాలు కూడా మనకు ఇన్వెస్టిగేషన్లు బయటపడ్డాయి. ఈ సందర్భంలో టూ థౌజండ్ టెన్ లెవెన్ ప్రాంతంలో ఈ ఆళ్ల సాంబయ్య అనే వ్యక్తి ఒక వీళ్ళ మేనల్లుడైనటువంటి సురేషు వీళ్ళందరూ కూడా మన మృతుడైనటువంటి వీరయ్య చౌదరికి అనుచరులుగా ఉండటం, తెలిసిన వాళ్ళుగా వీళ్ళందరూ ఒక టీం లాగా ఉండటం, అక్కడ చిన్న మనస్పర్ధలు అయ్యి వాళ్ళు ఒక సపరేట్గా ఒక గ్రూప్ లాగా అక్కడి నుంచి రావటం, ఈయనకి ఎదురు తగ చిన్న చిన్న విషయాల్లో కూడా ఎదురు తగలటం జరుగుతూ వస్తుంది. చివరికి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఇష్యూ జరిగింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగాయి. ఆ ఎలక్షన్స్లో వీరయ్య చౌదరి ఒక క్యాండిడేట్ని నిలబెట్టడం జరిగింది. అలాగే అవి పార్టీలకు అతీతంగా జరిగాయి, బట్ పొలిటికల్గా ఈయన ఇలా నిలబెట్టడం జరిగింది. అలాగే వేరే క్యాండిడేట్ ఇంకొకరు నిలబడితే ఈ ఆళ్ల సాంబయ్య అనే వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో గ్రామంలో ఆధిపత్యం ఉండాలి అన్న ఉద్దేశంతో మొదటిగా ఇతను వేరే క్యాండిడేట్ నిలబెట్టి అందరికీ ఈ క్యాండిడేట్ని గెలిపించాలని చెప్పి తన మేనల్లుడైనటువంటి సురేష్ అండ్ టీంకి ఇతను తీసుకొని రావటం, అక్కడే ఇతను ఆ టైంలో దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలు ఈ ఆళ్ల సాంబయ్య సమకూర్చడం జరిగింది, అప్పుగా సమకూర్చారు. అలాగే సబ్సిక్వెంట్గా అది కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండడం వల్ల బయట నుంచి డబ్బు తెచ్చుకోలేని పరిస్థితుల్లో సురేష్ దాన్ని ఖర్చు పెట్టడం, అలాగే వాళ్ళు నిలబెట్టినటువంటి క్యాండిడేట్ గెలవడం, రెండు వందల ఓట్లతో గెలవడంతో ఇక ఈ మనస్పర్ధలు ఒక పీక్ స్థాయికి వెళ్ళడం జరిగింది. ఇలా ఆధిపత్య పోరు జరుగుతున్న సమయంలో వినోద్ అనే వ్యక్తి, ఇతను ఒంగోలుకి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను వేరే వేరే వ్యాపారాలు చేస్తూ అలాగే కొన్ని కలెక్షన్ ఏజెంట్గా ఉంటూ నెల్లూరులో కూడా కొన్ని రోజులు అతను పనిచేయడం చేశాడు.